శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ శ్రీతాయ పతయే నమః. జయ శ్రీరామ్. వాల్మీకి రామాయణం బాలకాండం పదకొండవ సర్గం. దశరథుడు శాంతా ఋష్యశృంగులను అయోధ్యకు తీసుకుని వచ్చుట. పదవ సర్గలో ఋష్యశృంగుని అడ అరణ్యాల నుంచి అంగదేశానికి తీసుకురావడం, అంగదేశంలో రోమపాదుడి యొక్క రోమహర్షుని యొక్క కుమార్తె శాంతిని వివాహం చేసుకోవడం చూసాం. మహారాజా, సనత్కుమారుడు కథలో ఇంకనూ ఏమి చెప్పినాడో చెప్పెదను, హితకరమగు ఆ విషయమును వినుము. సుమంత్రుడు దశరథుడితో చెప్తున్నాడు. శ్రీమంతుడును సత్యప్రతిజ్ఞుడును పరమధార్మికుడును అగు దశరథుడు అను పేరుగల రాజు ఇక్ష్వాకు వంశంలో పుట్టగలడు. ఆ దశరథునకు అంగరాజుతో స్నేహం ఏర్పడును. ఆ అంగరాజు రోమ్ పేరు రోమపాదుడు. అతనికి శాంత అనెడు మహాభాగ్యవతియగు కుమార్తె పుట్టగలదు. గొప్ప కీర్తిగల ఆ దశరథ మహారాజు అతని వద్దకు వెళ్ళగలడు. ఓ ధర్మాత్ముడా, నాకు పుత్రులు కలగలేదు, అందుచేత నీవు ఋష్యశృంగుని నాతో పంపి నాకు పుత్రులు కలుగుట ద్వారా నా వంశము అవిచ్ఛిన్నము కాకుండుటకై క్రతువును చేయుటలో సహాయము చేయుము అని కోరగలడు. రోమపాదుడు దశరథుని మాటలు విని బాగుగా ఆలోచించి పుత్రులు గల అనగా తపోమహిమచే ఇతరులకు పుత్రులను ప్రసాదించగల ఋష్యశృంగుని పంపించగలడు. దశరథుడు ఋష్యశృంగుని తోడ్కొని వచ్చి మనోవ్యధ శాంతింపగా సంతోషించిన మనస్సుతో యజ్ఞము చేయగలడు. ధర్మవేత్త అయిన ఆ దశరథుడు దోసిలి యొగ్గి నాకు సంతానము స్వర్గము కూడా కలుగునట్లు యజ్ఞము చేయించుము అని ఆ ఋష్యశృంగుని ప్రార్థించగలడు. ఆ బ్రాహ్మణోత్తముని వలన అతని కోరికలు తీరును అని సనత్కుమారుడు చెప్పినట్లుగా సుమంత్రుడు దశరథునికి చెప్తున్నాడు. ఆ దశరథునికి అమిత పరాక్రమం కలవారును, వంశ ప్రతిష్టకు కారణమైన వారును, సర్వలోకములందు ప్రసిద్ధులను అగు నలుగురు పుత్రులు జన్మించగలరు. పూర్వము కృతయుగంలో దేవతాశ్రేష్ఠుడైన సనత్కుమారుడు కథను ఈ విధముగా చెప్పెను. మహారాజా, సుమంత్రుడు దశరథుతో అంటున్నాడు, మహారాజా, అందువలన నీవే స్వయముగా సైన్య వాహనాదులతో వెళ్ళి ఆదరపూర్వకంగా ఋష్యశృంగుని తీసుకొని రమ్ము. సుమంత్రుని మాటలు విని దశరథుడు వశిష్ఠుని అనుమతి కూడా తీసుకొని అంతఃపుర అమాత్యాదులతో కలిసి ఆ ఋష్యశృంగుడు ఉన్న దేశమునకు వెళ్ళెను. వనములను నదులను మెల్లమెల్లగా దాటుతూ ఆ ఋష్యశృంగుడున్న దేశము చేరెను. ఆ నగరము చేరగానే దశరథుడు రోమపాదుని సమీపమున ఉన్న ద్విజశ్రేష్ఠుడైన ఋష్యశృంగుని చూచెను. అతడు ప్రజ్వలించుతున్న అగ్నివలే ప్రకాశించుచుండెను.
దశరథుని రాకచే సంతోషించిన రోమపాదుడు యథాశాస్త్రముగను మిత్రుడగుటచే విశేషముగను దశరథునికి ఆదర సత్కారములు చేసెను. రోమపాదుడు తనకు దశరథునితో ఉన్న స్నేహ బాంధవ్యములను గూర్చి ఋష్యశృంగునకు చెప్పగా అతడు దశరథుని పూజించెను. దశరథుడు రోమపాదుడు చేసిన సత్కారములను అందుకొని ఏడెనిమిది దినములు అతనికి అతిథిగా ఉండి అతనితో ఇట్లనెను: ఓ రాజా, నేనొక గొప్ప కార్యమును తలపెట్టి తిని. నీ కుమార్తె అయిన శాంతను భర్తతో కూడా నా నగరమునకు పంపుము. రోమపాదుడు అంగీకరించి నీవు భార్యతో అయోధ్యకు వెళ్ళుము అని ఋష్యశృంగునితో పలికెను. ఋష్యశృంగుడు అంతుకు అందులకు అంగీకరించి అటులనే చేసెదను అని పలికి రోమపాదుని అనుజ్ఞ గైకొని భార్యా సమేతుడై దశరథునితో వెళ్ళెను. దశరథ రోమపాదులిద్దరును ఒకరికొకరు దోసిలి ఒగ్గి నమస్కారం చేసుకొని వక్షస్థలములు కలిగినట్లు కౌగులించుకొని సంతోషించిరి. మిత్రుని వద్ద సెలవు గైకొని బయలుదేరిన దశరథుడు శీఘ్రముగా వెళ్ళగలిగిన దూతలను పంపి అయోధ్య పౌరులకు ఈ విధముగా ఆజ్ఞాపించెను. నగరమునంతయు వెంటనే చక్కగా అలంకరించుడు, ధూప సుగంధములను వ్యాపింపచేయుడు, మార్గములు తుడిచి నీళ్లు చల్లుడు, పతాకములను ఎగరవేయుడు. రాజు వచ్చుచున్నట్లు వినిన పౌరులు చాలా సంతసించి ఆయన ఆజ్ఞాపించిన విధముగా నగర అలంకారములు చేసిరి. దశరథుడు ఆ ఋష్యశృంగుని ఎదుట ఉంచుకొని శంఖదుందుబి నాదాల మధ్య మంగళధ్వనుల మధ్య చక్కగా అలంకరించబడిన అయోధ్య నగరమున ప్రవేశించెను. దేవేంద్రునితో సమానుడైన ఆ నరేంద్రునిచే సత్కరించబడి అయోధ్యలో ప్రవేశించుతున్న ఋష్యశృంగుని చూచి పౌరులెల్లరూ సంతసించిరి. దశరథుడు ఆ ఋష్యశృంగుని అంతఃపురంలోనికి తీసుకువెళ్ళి యథాశాస్త్రముగా పూజించెను. అతనిని తీసుకొని వచ్చుటచే తన కర్తవ్యము పూర్తి అయినట్లు సంతోషించెను. భర్తతో కలిసి వచ్చిన విశాలాక్షి అయిన శాంతను చూసి అంతఃపుర స్త్రీలందరూ ప్రేమతో ఆనందభరితలైరి. అంతఃపుర స్త్రీలును దశరథుడును ఆదరింపగా శాంత ఋష్యశృంగునితో కలిసి కొంతకాలము అయోధ్యలో సుఖముగా ఉండెను. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని పదకొండవ సర్గము సమాప్తము. పన్నెండవ సర్గము. ఓం శ్రీరామాయ నమః. యాగము చేయించుడని దశరథుడు ఋషులను కోరుట. ఈ విధముగా చాలా కాలము గడిచిన పదప మహనో మనోహరమగు వసంత ఋతువు వచ్చెను. అప్పుడు యజ్ఞము చేయవలెనని దశరథునకు అభిలాష కలిగెను. దశరథుడు దేవతుల్యుడైన ఋష్యశృంగునికి నమస్కరించి అనుగ్రహింపచేసుకొని నా వంశము పుత్ర పౌత్రాభివృద్ధితో అవిచ్ఛిన్నముగా ఉండునట్లు యజ్ఞము చేయించుము అని పలికి అతన్ని ఋత్విక్కుగా నియమించెను. బాగుగా ఆదరించబడిన ఋష్యశృంగుడు అటులనే చేయించెదను, యజ్ఞ సంభారములన్నయూ సమకూర్చుము, యజ్ఞాశ్వమును విడువుము అని పలికెను. అంత దశరథుడు మంత్రశ్రేష్ఠుడైన సుమంత్రునితో, సుమంత్ర, బ్రహ్మవాదులైన ఋత్విక్కులను, సుయజ్ఞుడు మొదలగు వారిని, పురోహితుడైన వశిష్ఠుని, ఇతరులైన బ్రాహ్మణోత్తములను శీఘ్రముగా రప్పింపుము అని పలికెను. సుమంత్రుడు శీఘ్రముగా వెళ్ళి సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కశ్యపుని, పురోహితుడైన వశిష్ఠుని, తదితరులైన బ్రాహ్మణోత్తములను అందరినీ ఒక్కసారిగా తీసుకొని వచ్చెను. దశరథ మహారాజు వారిని ఆదరించి ధర్మార్థములతో కూడిన మధురమైన వచనమును పలికెను. పుత్రులు లేరని బాధపడుతున్న నాకు సుఖమును లేదు. అందుచే అశ్వమేధ యాగము చేయవలనని నాకు అభిలాష కలిగినది. నేను యథావిధిగా యాగము చేయుచున్నాను. ఋష్యశృంగుని ప్రభావముచే నా కోరికలు తీరును. వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణులందరూ దశరథుని నిర్ణయము చాలా బాగున్నని బాగున్నదని అభినందించిరి. ఋష్యశృంగాదులు రాజుతో నిట్లనిరి: యజ్ఞ సంభారములను సమకూర్చము, అశ్వమును విడువుము, నీకు పుత్రుల కొరకై ధర్మసమ్మతమైన బుద్ధి జనించినది. అందువలన నీకు తప్పక అనంత పరాక్రమవంతులకు నలుగురు పుత్రులు జన్మించగలరు. రాజు ఆ బ్రాహ్మణుల మాటలకు సంతసించి ఆనందము తొణికిసలాడుతున్న చూపులతో మంత్రులతో ఇట్లు పలికెను: నా గురువులు చెప్పిన విధమున యజ్ఞ సంభారములను సమకూర్చి సమర్థులైన వీరులచే రక్షించబడుతున్న అశ్వమును విడిచి దాని వెంట ఉపాధ్యాయులను కూడా పంపుడు. సరయూ నది ఉత్తర తీరమున యజ్ఞభూమిని ఏర్పాటు చేయుడు. శాస్త్రోక్త ప్రకారమున నియమబద్ధముగా శాంతి కార్యములను జరిపించుడు. ఈ అశ్వమేధ యాగములో అపాయకరమైన అపచారములేమియూ కలుగని పక్షాన అందరు రాజులను దీనిని చేయగలిగి ఉండెడివారు. అశ్వమేధ యాగములో ఏమైనా ప్రమాదము కలుగునా అని పండితులైన బ్రహ్మరాక్షసులు చూచుచూ వేచి ఉందురు. యజ్ఞమునకు భంగము వాటిల్లినచో యజమానుడు వెంటనే నశించును. అందుచే ఈ క్రతువు శాస్త్ర ప్రకారము పూర్తి యగునట్లు చూడుడు. మీ మీరందరూ కార్యముల యందు ఆరితేరిన వారే కదా. మంత్రులందరినూ దశరథుని అభినందించి అతడు ఆజ్ఞాపించిన విధముగా చేర్చిరి. పిమ్మట ఆ బ్రాహ్మణులు ధర్మజ్ఞుడైన దశరథుని కొనియాడి అతని అనుజ్ఞ గైకొని స్వస్థానములకు తిరిగి వెళ్ళిరి. బ్రాహ్మణులు వెడలిపోయిన పిమ్మట తేజశాలియగు దశరథుడు మంత్రులను కూడా పంపివేసి గృహములో ప్రవేశించెను. శ్రీమద్ రామాయణములందలి బాలకాండలోనే పన్నెండవ సర్గ సమాప్తము. జయ శ్రీరామ్. పదమూడవ సర్గం. దశరథుడు పత్ని సమేతుడై యజ్ఞదీక్ష గ్రహించుట.
సంవత్సరము పూర్తి అయి తిరిగి వసంత ఋతువు వచ్చినది. దశరథుడు సంతానము కొరకై అశ్వమేధ యాగము చేయు సంకల్పముతో యజ్ఞశాలలో ప్రవేశించెను. దశరథుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడైన వశిష్ఠునికి నమస్కరించి యథాశాస్త్రముగా పూజించి పుత్రార్థి అయి వినయపూర్వకముగా ఇట్లు పలికెను. ఓ మునిసత్తమ, నా యజ్ఞము యథాశాస్త్రముగా జరుగునట్లును యజ్ఞాంగములలో ఎట్టి విఘ్నములు కలగకుండునట్లును చూడుము. నీవు నా విషయమున స్నేహము కల మిత్రుడవు, పూజ్యుడవైన ఉత్తమ పురోహితుడవు. ప్రారంభించిన ఈ యజ్ఞకార్యము భారమును నీవే వహించవలెను. అంతయు నీవు కోరినట్లే చేసెదను అని ఆ బ్రాహ్మణోత్తముడు దశరథునితో పలికెను. పిమ్మట వశిష్ఠుడు యజ్ఞకర్మల యందు ఆరితేరిన వృద్ధులైన బ్రాహ్మణులను, వాస్తుకర్మయందు ప్రజ్ఞకల పరమధార్మికులైన వృద్ధులను, వివిధ కర్మచారులను, ఇటుకలు మొదలగు వాన్ని నిర్మించు శిల్పకారులను, వడ్రంగులను, తవ్వువారిని, లెక్కలు కట్టువారిని, చిత్రలేఖనాది నిపుణులైన శిల్పులను, నటులను, నర్తకులను, పరిశుద్ధమైన చరిత్ర గల శాస్త్రవేత్తలను, అనేక విషయముల అనుభవము గల పురుషులను పిలిపి పిలిపించి ఇట్లా ఆజ్ఞాపించెను. మీరందరూ రాజాజ్ఞానుసారముగా యజ్ఞమునకు సంబంధించిన పనులు చేయుటకు పూనుకొనుడు. అనేక సహస్రముల ఇటుకలను తెప్పించుడు. అతిథులుగా రాబోవు రాజుల నివాసమునకై వివిధ వస్తు సామగ్రితో కూడిన తాత్కాలిక భవనములను నిర్మించుడు. బ్రాహ్మణుల నివాసము కొరకై వందల కొలది అందమైన గృహములను నిర్మించి అనేక విధములగు భక్ష్యములను అన్నపానాదులను సమకూర్చుడు. పౌరజనుల కొరకు కూడా అతి విశాలములను వివిధ భక్ష్య భోగాదులచే కూడినవియువగు నివాస గృహములను నిర్మించుడు. అట్లే గ్రామముల నుండి వచ్చిన జనులను యథోచిత రీతిని సత్కరించి వారికి మంచి ఆహారమును ఇవ్వవలెను. ఎవరికి ఏదియు అనాదరముగా ఇవ్వకూడదు. అన్ని వర్ణముల వారును బాగుగా సత్కరించబడిన వారే పూజలందుకొన్నట్లు చూడవలెను. వారిలో ఎవరైనా కామక్రోధాదులను చూపినను వారిని అవమానించరాదు. యజ్ఞమునకు సంబంధించిన పనులు నిర్వహించుతున్న పురుషులను, విశేషించి శిల్పులను వారి వారి అర్హతలను అనుసరించి సత్కరించవలెను. వారికి వలసినంత ధనమునిచ్చి భోజనం పెట్టవలెను. అన్ని పనులు సరిగా జరుగునట్లును ఏమియో లోటు రాడునట్లును మీరు ప్రేమార్థమైన మనస్సులతో ఏర్పాట్లు చేయవలెను. పిమ్మట వారందరూ వచ్చి వశిష్ఠునితో ఇట్లు చెప్పిరి. తాము చెప్పిన విధమున గృహ నిర్మాణాధికము జరుగుతున్నది, ఏ లోటును లేదు. తాము చెప్పిన విధమున అన్నదానాధికము కూడా ఏ లోటును లేకుండా చేయగలము. పిదప వశిష్ఠుడు సుమంత్రుని పిలిచి ఇట్లు చెప్పెను. ఈ భూమండలములో ఉన్న ధార్మికులైన రాజులనందరినీ ఆహ్వానించుము. మన మన రాజ్యంలోని వారినే కాక సమస్త దేశములలో ఉన్న వేల కొలది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను కూడా గౌరవపూర్వకముగా తీసుకొని రమ్ము. సూర్యుడును సత్య పరాక్రమవంతుడును సర్వ వేద శాస్త్రములలో నిష్ణాతుడును మహాభాగ్యవంతుడును అగు మిథిలాధిపతి అయిన జనకుడు మనకు పూర్వ సంబంధి అను విషయమును గుర్తుంచుకుని తగు విధమగు సత్కారములతో నీవు స్వయముగా తీసుకొని రమ్ము. మనకు పూర్వ సంబంధి అగుటచే ఆయన విషయమును నీకు ముందుగా చెప్పుతున్నాను. స్నేహశీలుడును ఎల్లప్పుడూ ప్రియముగా పలుకువాడును మన మహారాజుకు మిత్రుడును అగు కాశీరాజును కూడా నీవు స్వయముగా వెళ్ళి తీసుకొని రమ్ము. పరమధార్మికుడును మన మహారాజు గారి మామగారును అగు వృద్ధుడైన కేకయ దేశ రాజును కూడా పుత్ర సమేతముగా తీసుకొని రమ్ము. అంగదేశాధిపతియు మహాభాగ్యవంతుడు అయిన రోమపాదుడు మన మహారాజునకు మిత్రుడు. ఆయన ఆ యశస్శాలిని కూడా బాగా సత్కరించి తీసుకొని రమ్ము. తూర్పు దేశాల రాజులను, సింధు సౌవీర సౌరాష్ట్ర దేశాల రాజులను, దక్షిణ దేశ రాజులందరినీ తీసుకొని రమ్ము. మన రాజ్యముతో స్నేహ సంబంధము గల భూతలమునందలి ఇతర రాజులందరినీ కూడా వారి వారి పరివార బంధువులతో సహా వీలైనంత త్వరగా తీసుకొని రమ్ము. వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారము సుమంత్రుడు రాజులను తీసుకొని వచ్చుటకై సద్గుణవంతులకు పురుషులను వెంటనే పంపెను. జనక, కేకయ రాజాదులను స్వయముగా తీసుకొని వచ్చుటకై శీఘ్రముగా వెళ్ళెను. ఆయా కార్యములందు నియుక్తులైన కర్మకారులందరూ తాము యజ్ఞము విషయమున చేసిన పనులనన్నింటినీ వశిష్ఠునకు విన్నవించిరి. అది విని సంతోషించిన వశిష్ఠుడు వారితో ఇట్లనను, ఎవ్వరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు అనాదరముగా గాని అశ్రద్ధగా కానీ ఇవ్వకూడదు. అనాదరముతో చేసిన దానమునకు ఫలితముగా దాత నశించును. అంతటా కొన్ని దినములలో నానా దేశములకు చెందిన రాజులు దశరథ మహారాజునకు ఉపాయనముగా అనేక రత్నములను తీసుకుని అయోధ్యానగరము చేరిరి. వశిష్ఠుడు సంతోషించి దశరథునితో ఇట్లనెను, ఓ నరశ్రేష్ఠుడా, నీ ఆజ్ఞ ప్రకారము రాజులందరూ వచ్చినారు. నేను వారినందరినీ తగు రీతిని సత్కరించినాను. కర్మచారులు సావధాన చిత్తులై యజ్ఞమునకై కావలసిన సాధన సామగ్రిని సమకూర్చినారు. ఇంక నీవు యజ్ఞము ప్రారంభించుటకై సమీపముననే ఉన్న యాగశాలకు బయలుదేరుము. సమస్త భోగ్య వస్తువులతో అంతటను నిండి మనస్సుచే నిర్మించబడినదా అన్నట్లు ఆశ్చర్యకరముగా ఉన్న ఈ యాగశాలను చూడుము.
ఋష్యశృంగుడు కూడా వశిష్ఠుడు చెప్పిన విధముగానే చెప్పెను. ఆ వశిష్ఠ ఋష్యశృంగుల ఆదేశమును అనుసరించి దశరథుడు శుభ నక్షత్రముతో కూడిన శుభ దివసమునందు యాగశాలలో ప్రవేశించుటకై బయలుదేరెను. పిమ్మట వశిష్ఠుడు మొదలైన వారందరూ యాగశాలలో ప్రవేశించి ఋష్యశృంగుని ముందు ఉంచుకుని యథాశాస్త్రముగా కల్పోక్త ప్రకారముగా యాగము చేయ ప్రారంభించిరి. శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని పదమూడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జయ శ్రీరామ్.